బంగాళాఖాతంలో రుతుపవన ద్రోణి, కోస్తా తీరంలోని ఉపరితల ఆవర్తనం ప్రభావం కొనసాగుతుండటంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. వీటి ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. మరోవైపు ఆగస్టు 13న వాయువ్య పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని ఐఎండీ అంచనా వేసింది. ద్రోణి ప్రభావంతో తెలంగాణలో 13 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, హనుమకొండ, వరంగల్, ములుగు, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. కాగా శనివారం రాత్రి హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. కుండపోత వర్షంతో హైదరాబాద్ సంద్రంగా మారింది. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరటంతో గంటల పాటు వాహనదారులు నరకం చూశారు. ఇటు ఏపీలో 13 జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ క్రమంలోనే కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, ప్రకాశం, ఎన్టీఆర్, గుంటూరు, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాయలసీమలోని కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా ఇప్పటికే ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. శనివారం రాజమహేంద్రవరంలోనూ భారీ వర్షం కురిసింది.